Tollywood star hero mega power star Ram Charan ఇటీవలే అరుదైన గౌరవాన్ని సొంతం చేసుకున్నారు. లండన్లోని మేడమ్ టుస్సాడ్స్ మ్యూజియంలో తన మైనపు విగ్రహాన్ని తానే ఆవిష్కరించుకుని అరుదైన ఘట్టానికి ఆయన తెరలేపారు. ఇక ఇదిలా ఉండగా Ram charan ప్రస్తుతం వరుస పానులే సినిమాలతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం విదితమే. బుచ్చిబాబు సానా దర్శకత్వంలో ఆయన నటిస్తున్న లేటెస్ట్ మూవీ పెద్ది. Ram charan కెరీర్లోనే ఈ సినిమా 16వ సినిమా. దీంతో ఈ సినిమాపై అంచనాలు ఒక రేంజ్లో ఉన్నాయి. ఈ సంవత్సరం సంక్రాంతి రిలీజ్ అయిన గేమ్ చేంజర్ అంతగా ఆకట్టుకోలేదు. కానీ గేమ్ చేంజర్లో Ram charan నటనకి అందరూ ఫిదా అయిపోయారు. దీంతో తదుపరి సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. దానికి తగ్గట్టే బుచ్చిబాబు సానా ఈ సినిమాని అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దుతున్న విషయం విదితమే. ఇందులో భాగంగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Ram charan హీరోగా నటిస్తున్న ఈ Peddi Movie కోసం అమెరికా నుండి భారీ ఫైటర్స్ని రంగంలోకి దింపుతున్నట్లు తెలుస్తోంది. ఈ విషయంలో భారీ నిర్ణయం తీసుకున్నారట డైరెక్టర్ బుచ్చిబాబు. దీంతో ఈ న్యూస్ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. ఇదిలా ఉండగా Ram charan ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ సుకుమార్తో మరో సినిమాని స్టార్ట్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటికే సుకుమార్తో ఆయన నటించిన రంగస్థలం సినిమా అద్భుత ఘన విజయం సాధించింది. దీంతో Ram charan తదుపరి సుకుమార్తో సినిమా అనగానే అభిమానుల్లో క్యూరియాసిటీ బాగా పెరిగిపోయింది.